ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం, మీ అందరికీ తెలిసిన విషయం. దీనిలో పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. real estate దివాలా, పడిపోయిన భూముల క్రమ విక్రయాలు, సగం కూడా రాని రిజిస్ట్రేషన్ ఆదాయం, కరోనా కాలం కన్నా దారుణంగా పతనం. కేసీఆర్ పాలనలో రియల్ రంగం కలకల. ఇక ఖజానాకు 4.5 రేట్లు పెరిగిన రాబడి. real estate పై పిడుగ్గా మారిన కాంగ్రెస్ ఏడాదిన్నరలో 40% పడిపోయింది. ఒక్కసారి ఈరోజు చూద్దాం ఏంది అంటే 2024-25 సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి కాగ్ సమర్పించిన నివేదిక పరిశీలిస్తే 18,228 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేయగా కేవలం 8,473 కోట్లు మాత్రమే వచ్చింది. అంటే 46.48% తగ్గిపోయింది. ఇక్కడ ఒకసారి చూడండి, 2024-25లో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ పనితీరు, రాబడి ఎంత? ఇక్కడ 18,228.82 కోట్లు వచ్చింది. ఎంత? 8,473.21 కోట్లు. అంచనాలో చేరిన లక్ష్యం ఎంత? 46.48%. ఇది ఎందుకు కుప్పగూలింది? మా అన్న హైడ్రా తీసుకొచ్చింది. మా అన్న మూసి అన్నాడు, ఎప్పుడు ఎక్కడ ఏ ఇల్లు కూలుతుందో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు. ఇక ఎట్లా కొంటామండి? ఇప్పుడు నేనే ఉన్న సగటు మధ్యతరగతి కుటుంబ వ్యక్తిని. నాకు ఇల్లు అనేది కలల ప్రపంచం. హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవడం అనేది నా కల. నా జీవితకాలం మొత్తం కష్టపడితే వస్తుందండి, నేను చెప్తున్నా కదా. అలాంటి మధ్యతరగతి కుటుంబాలన్నింటిని కూడా ఆడ అప్పు చేసో, ఇంటికాడ భూమి అమ్ముకోనో, అప్పులు తెచ్చో, ఏది భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని తీసుకుపోయి కుదోబెట్టో, అయ్యవ్వ ఆడీడ తెచ్చో, లేకపోతే ఏదైనా కుదోబెట్టుకుని తెచ్చి ఇల్లులు కొట్టే నువ్వు హైడ్రా పేరుతో కూలగొడితే ఇక యాడ్ నుండి వస్తుంది? ఒకవేళ మేము చేయాలి కొనాలి అనుకున్నా కూడా, లేదా real estate బాగుపడాలనుకుంటా ఈ బిల్డర్లకు సంబంధించి ఫ్లాట్కు సంబంధించి ఎస్ఎఫ్టీకి 100 అంటివి, విల్లాలకు 200 అంటివి, దీనికి 100 అంటివి, దానికి are tax నడవబట్టే, you tax నడవబట్టే, B tax నడవ, ఈ ట్యాక్స్లు అన్నీ నడిచిన తర్వాత ఇక సామాన్యమైన మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి మేము ఏం చేయగలుగుతాం? ముఖ్యమంత్రి గారు మీరే ఒకసారి ఆలోచించండి. ఇక రాదు తెలంగాణలో మరొక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది కలగా మారిపోతుంది. ఎంత దారుణమైన విషయం అంటే real estate సంబంధించి దివాలా తీయడానికి ప్రభుత్వం యొక్క స్వయంకృత అపరాధమే అనేది చాలా మట్టికి తెలిసిన విషయమే. ప్రభుత్వం చేసిన తప్పుదం వల్లనే ఈరోజు ఇది జరిగింది అనేది వాస్తవమైన విషయం, మనందరికీ కూడా కనబడుతున్న విషయం.